Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మీ అందరి కోసం ఒక మంచి చిట్కా అండి, మందారం ఆకులు అండి. ఈ మందారం ఆకులతో మనం హెయిర్కి ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి ఎవరైనా వాడచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడచ్చు అండి. మందారం ఆకు కాబట్టి న్యాచురల్ కదా, అందుకని మీ అందరి కోసం దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇది అప్పటికప్పుడే చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు అండి. స్నానం చేసేటప్పుడే తొందరగా చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా మనము తొందర తొందరగా ఈ ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము.
దీంట్లోకి వచ్చేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మనం ఆకులండి, మందారం ఆకులు బాగా శుభ్రంగా కడిగినటివి ఒక గుప్పెడంతా ఆకులు వేసుకుంటే సరిపోతుందండి, పిరికెడు. ఇలా ఆకులు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకుంటున్నాను. ఈ మెంతులు వేసుకోవడం వల్ల మనకు హెయిర్ అనేది స్మూత్గా ఏమైనా చుండ్రు ఉంటే వెళ్ళిపోతుందండి. ఇవి వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. పది పదహైదు నిమిషాల్లో మనకి ఇది అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఎక్కువ టైం లేదు అనే వాళ్ళకి ఇది వచ్చేసి ఇది వాడచ్చు. చూడండి, ఆకులో అంతా రసం వెళ్ళి వాటర్లో కలిసింది, గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. ఇలా బాగా ఉడికించుకోవాలి. మధ్యన మధ్యన ఇలా స్పూన్తో ఇలా కలుపుకొని చూసుకుంటుంటే సరిపోతుంది. ఇలా మనం పది పదహైదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఆకు అనేది ఎలా మెత్తగా అయిపోయిందో మొత్తము. ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా గ్రీన్ కలర్లో వచ్చేసింది వాటర్ అనేది. ఇలా చల్లారిన తర్వాత మనం ఈ ఆకులని బాగా ఇలా చేత్తో చేయాలండి. ఇలా మెత్తగా పిసికేయాలి. ఏమైనా రసం ఉంటే వాటర్లో కలుస్తుంది కాబట్టి. ఇలా బాగా పిసికేసిన తర్వాత ఆకునల్లా తీసేసుకోవాలి. మెంతులు కూడా చేతికి వస్తే మెంతులు కూడా తీయచ్చు, లేకుంటే ఏం పర్లేదండి, అలా ఉన్నా ఏం కాదు మెంతులు అనేటివి.
ఇప్పుడు వచ్చేసి తీసేసుకుందాం ఈ ఆకుని రసం అలా తీసుకున్నాక. ఇప్పుడు వచ్చేసి షాంపూలు అండి, మీ ఇష్టం, మీరు ఏ వాడినా షాంపూలు అవి తీసుకోవచ్చు. నేనైతే చిక్ షాంపూలు వాడతాను, అందుకని నేను చిక్ షాంపూలు రెండు తీసుకున్నానండి, చిన్నటివి తీసుకుని ఆ షాంపూలని దీంట్లోకి వేసేసుకుంటున్నాను. మనం ఏ షాంపూ వాడేటప్పుడు కూడా డైరెక్ట్గా మనము తలకు అప్లై చేసుకోకూడదండి. ఇలా కొన్ని వాటర్లోనే వేసుకొని షాంపూ అయినా కలుపుకొని మనం హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ షాంపూలు అనేవి వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి బాగా కలిపేసుకుందాము ఇలా చేతితో. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మామూలుగా షాంపూ అప్లై చేసుకొని తల స్నానం చేస్తాం కదండి, అదే ప్రాసెస్ అండి. ఇప్పుడు వచ్చేసి ఈ రసాన్ని మనం తలకు అప్లై చేసుకొని త ఐదు నిమిషాలు బాగా మసాజ్ చేసుకొని మనం తల స్నానం చేసేస్తే సరిపోతుందని. చాలా సింపుల్. మనం షాంపూ లేకుండా ఈ రసాన్ని అట్లనే స్టాక్ చేసుకొని మన ఫ్రిడ్జ్లో గాజు సీసాలో స్టాక్ చేసి పెట్టుకోవచ్చు షాంపూ లేకుండా. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. మీకు ఇవి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.